పాలనను ంతమందితాం అభివృద్ధి సంక్షేమ పాలనకు ఓటేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను కడప జిల్లాలో ఉన్న ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పార్లమెంట్ సభ్యుని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాం ఒక పవిత్ర ఆలోచనతో పేద ప్రజలను ఆదుకుండేదానికి ఒక అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది నిన్న మా అధినేత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మిగతా బీజేపీ నేతలు కూడా ఈరోజు చూస్తున్నాము ఐదు సంవత్సరాల పరిపాలనలో సంక్షేమం అనే బటన్లు అనే ముసుగులో ఐదు సంవత్సరాలుగా పేద ప్రజలను మభ్యపెట్టాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం సంపద సృష్టించలేని అసమర్థత ముఖ్యమంత్రి అని చెప్పి పేరు తెచ్చుకున్నాడు ఖజానాను ఖాళీ చేశాడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు ఒక్క రూపాయి సంపద సృష్టించలే అభివృద్ధి వైపు అడుగులు లేవు పరిశ్రమలు లేవు ఉపాధి లేదు విద్యార్థులంతా యువతంతా కూడా అల్లాడిపోతా ఉన్నారు బాధ ఆక్రమణ ఆవేశం ఆందోళనతో ఉన్నారు పేద ప్రజలైతే ఇల్లు లేవు సంక్షేమ పథకాల పేరు కండిషన్ల పేరుతో కట్ చేసేసి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి చూస్తా ఉన్నాం కనీసం తీవ్ర వేసవిలో తాగునీరు అందించలేని ఈ ప్రభుత్వం ఇంత అసమర్థత ప్రభుత్వం ఎక్కడ ఎక్కడా చూడాల పేదలు ప్రజలు పండగలు వచ్చినా ఏమొచ్చినా కూడా కనీసం తాగునీటికి వసతి లేకుండా పోయింది ఈ రోజు ఈ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి ఒక మైండ్ బ్లాంక్ అయ్యే విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశాం పేదలకు అందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించబోతున్నాం బీసీ వర్గాలకు యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు రూపాయలు ప్రభుత్వం రేపు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే అమలు చేయబోతున్నాం వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ప్రతి పేద మహిళకు కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది చదువుకుండే పిల్లలు మంది ఉంటే మందికి కూడా పదహైదు వేల రూపాయలు చదువు ఖర్చుల కింద ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో గత ప్రభుత్వం అంత మందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఒకరికే ఇస్తాంది అంటే మిగతా పిల్లలు చదువుకోకూడదా ఒకరే చదువుకోవాలన్నా ఇంట్లో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలా ఉన్నత్యి చేరాలనే పెద్ద ఆలోచనతో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు ఈరోజు అభివృద్ధి విషయానికి వస్తే సాగునీటి రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది కడప జిల్లాకు రావాల్సిన జిఎన్ఎస్ఎస్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ అదేవిధంగా కుండు పెన్న అనుసంధానం గాని పెన్నా నుంచి బ్రహ్మసాగర్ ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ గాని గండికోట పైడిపాలెం నుంచి డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ గాని జిఎన్ఎస్ఎస్ కాలువ ప్రధాన కాలువ ఎక్కడ ఐదు సంవత్సరాల కింద ఎక్కడ ఉందో అక్కడే ఉంది నీటిపారుదల వ్యవస్థను నిర్వీర్యం చేసి ఈ రోజు రైతులకు ఒక శాపంగా మారింది ఈ ప్రభుత్వం అందుకే సాగునీటి రంగాన్ని పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ మేనిఫెస్టో కూడా చెప్పారు పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై డిసెంబర్ పూర్తి చేస్తామన్నారు ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు ఇరవై రెండు అన్నారు లాస్ట్ ఇరవై మూడు డిసెంబర్ కన్నారు ఇంతవరకు వరకు దాన్ని ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది అదే పోలవరం ప్రాజెక్టు పూర్తయింటే కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు మళ్లించడానికి అవకాశం ఉండేది కరువుసీమైన రాయలసీమను అన్ని రకాలుగా కూడా తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే అవకాశం ఉండేది అవన్నీ లేకుండా నీటిపారుదల వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు ఇదే విధంగా అన్ని రకాలుగా యువత సంక్షేమం కానీ సూపర్ సిక్స్ పథకాలు కానీ బీసీ డిక్లరేషన్ కానీ అన్ని రకాల బలహీన వర్గాలకు అనేక రకాలుగా ప్రోత్సాహకాలు గాని ముఖ్యంగా నాయి బ్రాహ్మణులు వడ్డరులు పాడి రైతులు ఉద్యోగస్తులు పెన్షనర్స్ వీళ్ళకందరికీ కూడా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు రిలీజ్ చేశాం కాపు సంక్షేమం సంక్షేమం క్షత్రియ సంక్షేమం అగ్ర పేదల సంక్షేమం సామాజిక పెన్షన్ల పెంపు గాని పేదలకు నాణ్యమైన ఇల్లు ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడం గాని ఇప్పటికే పూర్తి చేసిన టిట్కో ఇళ్ళన్నీ కూడా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇమీడియట్ గా ఈ ఇచ్చే కార్యక్రమాలు గాని ఇవన్నీ కూడా మైనార్టీ ముస్లిం మైనార్టీ సంక్షేమం క్రిస్టియన్ సంక్షేమం వ్యవసాయం ఎస్సీ ఎస్టీ సంక్షేమం ఇలాంటి అన్ని రకాల ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబోతున్నామని చెప్పి ఈ మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చంద్రన్న బీమాను పునరుద్ధరించబోతున్నాం అదేవిధంగా పండుగలకు కానుకలను పునరుద్ధోతున్నాం అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించబోతున్నాం విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం అందుకే ఈరోజు ఈ సంక్షేమ కార్యక్రమాలను చూసి పెద్ద ఎత్తున ఆర్యవైశ్యు సంఘం నుంచి సోదరులందరూ వచ్చారు వారికి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మాత్మ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేర్పడతామని చెప్పి ఆర్యవైశ్య సోదరులందరూ ఈ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఏర్పడే ప్రభుత్వానికి బాసటగా ఉంటాం అండగా ఉంటాం మమ్మల్ని గుర్తించిన దానికి మీకు ధన్యవాదాలు అంటూ వాళ్ళ సోదరులందరూ వచ్చి రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఎంత అరాచకం చేసినా ఎంత అధికార దుర్వినియోగం చేసినా ప్రజలు మా వైపు ఉన్నారు కూటమికి మద్దతు ఇవ్వబోతున్నారు రాష్ట్రంలో నూట అరవై స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది కూటమి గెలవబోతోంది ప్రతి రోజు రోజుకు జగన్ ప్రభుత్వ గ్రాఫ్ పడిపోతా ఉంది కనీసం అది పదహైదు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆశ్చర్యం లేదు ఈరోజు వాళ్ళందరూ బయటకు వచ్చి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం చాలా సంతోషాన్ని ఇస్తాను అందుకే రేపు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి కడప నగరంలో జరగబోయే మీటింగ్ కు నవతో నా భవిష్యత్ అనే రీతిలో ప్రజలందరూ హాజరు కావాలని చెప్పి పిలిపిస్తూ నిన్నటి నుంచి అధికారం ఉందని అనేక ఒత్తిడి తీసుకొచ్చారు పోలీసుల మీద మేము ఏదైతే గోకులాంటి సెంటర్ లో మీటింగ్ పెట్టాలనుకున్నామో దానికి అనేక రకాలుగా అడ్డంకులు పోలీసులు మీరు ఇక్కడ పెట్టేదానికి లేదు అని సరే ఎన్నికల సమయం సమయం పాటించాలని చెప్పి వాళ్ళు చెప్పిన దానికి అంటే అంజద్ బాషా ఇంటి దగ్గర మీటింగ్ పెడితే ఒరుకు పుడతా ఉంది అతనికి అతను అధికారం ఉందని చెప్పి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొస్తాడు ఆ స్థలాన్ని మేము ఇవ్వమని ఆర్ట్స్ కాలేజీ లో పెట్టుకోండి పుత్త ఎస్టేట్ లో పెట్టుకోండి శంకరాపురం అవతల ఖాళీ స్థలాల్లో పెట్టుకోండి అనేక రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చారు కాడప నడి పొడ్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడతాం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు నాడీ బోర్డున కడప నాడీ బోర్డున మీటింగ్ పెడతాం మేము ఒప్పుకుంటే ప్రసక్తే అని చెప్పి చివరకు ఏడు రోజుల కూడల్లో రేపు సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ ప్లేస్ ను ఖరారు చేశాం చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్ లో ఐదు గంటలకు దిగి హెలికాప్టర్ లో రాయచోట్ నుంచి వచ్చి ఎయిర్పోర్ట్ లో దిగి అక్కడి నుంచి వయా ఐటిఐ మీదుగా సంధ్యా సర్కిల్ స్టాట్యూ స్టాచ్యూ విధంగా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఏడు రోజుల కూడలికి ఆరు గంటలు చేరుకుంటారు గొప్ప బహిరంగ సభ ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం